మహాగణుడైన యేసయ్య ఉన్నతమైన నామములో మీ అందరికీ వందనాలు. ఈరోజు అనుదిన వాక్య భాగాన్ని చదువుతున్నాం. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 17వ వచనం. ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయము, నాకు అధైర్యము పుట్టింపకము. యిర్మీయా ద్వారా దేవుడు మాట్లాడుతున్న ఒక విషయం, ఆపత్కాలమందు నీవే నాకు ఆశ్రయము. యిర్మీయా అంటున్నాడు, ప్రభు ఆపత్కాలాల్లో ఉన్నప్పుడు, అనగా ఆపద్దినాల్లో, అపాయకరమైన పరిస్థితుల్లో లేదా ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, ప్రతికూల పరిస్థితుల్లో, కష్టాలలో ఉన్నప్పుడు, ఆపత్కాలం అంటే అర్థం అదే. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభు నేను ఉన్నప్పుడు నా ఆశ్రయము నీవే అన్నాడు. నా ఆశ్రయము నీవే అని యిర్మీయా చెప్తూ ఉన్నాడు. అలాంటప్పుడు నేను అధైర్యపడకుండా చూడు అన్నాడు. ఎందుకంటే మనుషులకు ఆపద వచ్చినప్పుడు, ప్రమాదాలు జరిగినప్పుడు, కీడు సంభవించినప్పుడు, వ్యతిరేకత వచ్చినప్పుడు, బాధలు కలిగినప్పుడు, కష్టాలు సంభవించినప్పుడు ప్రతి మనిషి కూడా అధైర్యం వస్తుంది, ధైర్యాన్ని కోల్పోతారు. కానీ భక్తుడు చెప్తున్న విషయం ఏంటో తెలుసా? నీవే నా ఆశ్రయముగా ఉండు అన్నాడు. అంటే దేవుడే మనకి ఆశ్రయముగా ఉంటే ఆపద వచ్చిన, అపాయాలు వచ్చిన, ప్రమాదాలు వచ్చిన మనం ధైర్యము కోల్పోం. అందుకే నేను ధైర్యము అధైర్యపడకుండా పడనివ్వకుండా ఉండు ప్రభా, చేయి ప్రభా అని ప్రార్థన చేస్తున్నాడు, అడుగుతున్నాడు దేవుణ్ణి. ఈరోజు మనము కూడా మన జీవితంలో అధైర్యపడకుండా ధైర్యంగా ఉండాలి. ఎప్పుడు అంటే మనకి ఏది జరిగినా, ఏ విధమైన చెడు కార్యం జరిగినా, కీడు సంభవించినా, ఎంత అపాయం మనకు వచ్చేసినా కూడా మనం పిరికి వారంగా కాకుండా, కృంగిపోయేవారు కాకుండా ధైర్యము గలవారు ఉండాలంటే దేవుడే నీకు ఆశ్రయమై ఉండాలి. గుర్తుపెట్టుకోండి, దేవుడే మనకు ఆశ్రయమై ఉండాలి. అందుకే చూడండి, దావీదు కూడా తన జీవితంలో దేవుణ్ణి తనకు ఆశ్రయ దుర్గముగా చేసుకుంటాడు. ఎందుకని అంటే అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ధైర్యంగా ఉండడానికి, ధైర్యంగా బ్రతకడానికి. ఎందుకంటే మనుషుల్లో అన్నీ మంచిగా ఉన్నప్పుడు బాగానే ఉంటారు, కానీ ఏదన్నా జరగరాని జరిగితే ధైర్యాన్ని కోల్పోతారు. కానీ అప్పుడు కూడా మనం నిర్భయంగా ధైర్యంగా ఉండే ఒకే ఒక కృప ఏంటంటే దేవుడే మనకు ఆశ్రయంగా ఉండడం.
అంటే దేవుణ్ణి మనం ఆశ్రయంగా చేసుకోవాలి, దేవుడే మనకి నివాసంగా మార్చుకోవాలి, దేవుని మనకి ఆశ్రయపురంగా మార్చుకోవాలి, దేవుడి ఆశ్రయమై ఉండాలి. ఆయన ఆశ్రయమై ఉన్నప్పుడు నీకు ఏ భయం ఉండదు, ఏ దిగులు ఉండదు, ఏ వేదన ఉండదు, ఏ కృంగుదల ఉండదు. ఆయన ఆశ్రయంగా నీకున్నప్పుడు ధైర్యంగా మనం జీవిస్తాం. కనుక అలాంటి ధైర్యాన్ని మనం కలిగి బ్రతికే కృప దేవుడే మనకి ఇవ్వాలంటే ఆ దేవుడే మనకు ఆశ్రయంగా చేసుకోవాలి. అలా దావీదు చేసుకున్నాడు. అందుకే దావీదుకి ఎన్నో ప్రమాదాలు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో వ్యతిరేకతలు వచ్చాయి. అన్నిటి నుండి కూడా దేవుడు తప్పించాడు. ఎందుకని? ఆపద్దినమందు నీవే నాకు ఆశ్రయముగా ఉన్నావు అని దావీదు అనేక సందర్భాల్లో తన కీర్తనలో వ్రాస్తాడు. యిర్మీయా కూడా ఇప్పుడు అదే చెప్తున్నాడు, ప్రభా ఆపత్కాలమందు నీవే నాకు ఆశ్రయముగా ఉండు, ఆ టైంలో అధైర్య పడనివ్వవద్దు అని అడుగుతూ ఉన్నాడు యిర్మీయా. నిజంగా ఈ మాట ద్వారా, వాక్యం ద్వారా దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నీవు కూడా ఒకవేళ కొన్ని పరిస్థితులను బట్టి అధైర్యపడ్డావేమో, నీ జీవితంలో జరిగిన దాన్ని బట్టి నువ్వు కృంగిపోయావేమో, కానీ ఈరోజు దేవుడు అంటున్నాడు, నేనే నీకు ఆశ్రయముగా ఉంటాను అని, నేనే నీకు ఆశ్రయ దుర్గముగా పనిచేస్తాను. కానీ దేవుని అడుగు నువ్వు కూడా ఒక యిర్మీయా వలె, దావీదు వలె, ప్రభువా ఆపత్కాలాల్లో నీవే నాకు ఆశ్రయముగా ఉండు ప్రభువా అని నువ్వు అడిగితే, ప్రార్థన చేస్తే దేవుడు తప్పక నీకు ఆశ్రయంగా ఉంటాడు. నీకు భయం ఉండదు, ధైర్యం కలిగి బ్రతకగలుగుతాం. దేవుడు లేకపోతే మనం భయపడుతూ బతకాలి. అది జ్ఞాపకం చేసుకుని దేవుని ఆశ్రయంగా చేసుకుని జీవిద్దాం. అందరు కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రభువా నీకు వందనాలు, స్తోత్రాలు. నీ సన్నిధిలో నీవే మాకు ఆశ్రయంగా ఉండి యేసయ్య, నువ్వే మాకు ఆశ్రయంగా ఉండి మమ్మల్ని నడిపించి సహాయం చేసి కృప చూపించు, ప్రతి విధమైన పరిస్థితి నుండి తప్పించు. నీ కృప మాకు తోడుగా ఉంచి నడిపించి సహాయం చేయి. అలాంటి పరిస్థితులు మీద ధైర్యం కోల్పోకుండా, ఆ ధైర్యపడకుండా ధైర్యవంతులు ఉండే భాగ్యం మాకు అనుగ్రహించమని. ఎవరైనా ప్రభు కొన్ని పరిస్థితులు బట్టి కుటుంబాల్లో, వ్యక్తిగత జీవితంలో ఒకవేళ కృంగిపోయి ఉన్నారేమో, అధైర్యపడుతున్నారేమో, ప్రభా దుఃఖపడుతున్నారేమో, వాళ్ళందరినీ నిన్ను బట్టి ఇక నుంచి నీవే వారికి ఆశ్రయముగా ఉంటావని నమ్మి విశ్వసించి ధైర్యంగా ఉండే కృప దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.